హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel. ఈ బుద్ధ అరటిలో అయితే ఇది చాలా గడ్డి ఎక్కువ ఉందన్నమాట. ఇది ఇట్లా గడ్డి ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే చాలా మంది పల్టర్ అయితే కొడతారు. పల్టర్ అయితే కొట్టచ్చు, అది మెత్తని భూమి. తర్వాత వచ్చేసి నెమ్ము ఆరిన తర్వాత అయితే పల్టర్ కొట్టచ్చు. నెమ్ములో ఉన్నప్పుడు అయితే పల్టర్ కొట్టకూడదు, ఎందుకంటే భూమి బండ తిన్న తయారవుతుంది. మంది వచ్చేసి ఇది ఫుల్ గరుగు భూమి అనమాట. చూస్తున్నారు కదా, రాళ్ళు కూడా గుట్టలు గుట్టలు ఉన్నాయి. ఇది దీని తగ్గున పెద్ద బండి ఉందన్నమాట. దానికోసం రాళ్ళు అనేది పక్కకు ఎక్కువ దూరం మొయ్యకోకుండా అన్నీ ఇక్కడనే వేసినాం అనమాట. అసలు ఏంటంటే మనకు సేద్యం ఇంత గడ్డి ఉన్నప్పుడు ఏ విధంగా చేసుకోవాలి ఈజీగా. ఇట్లా గడ్డి ఉన్నప్పుడు డైరెక్ట్ గుంటగా వేస్తే రాదు, దీంట్లో అయితే దుద్దకొస్తుంది. ఎక్కువ గడ్డి ఉన్నప్పుడు ఇదైతే దుద్దకొస్తుంది, ఎందుకంటే బ్లేడ్ అనేది లోపలికి దిగనేది పలుగును. అట్లాంటప్పుడు దీనికి ఇట్లా గొర్రు ఫస్ట్ గుంటక లేకోకుండా పలుగు తీసేసి, ఇప్పుడు మనకు ముందర 3 చెక్కలు, వెనకాల 2 చెక్కలు, వెనకాల 2 చెక్కలకు వచ్చేసి పలుగు వస్తుంది. ముందర 3 చెక్కలకు కర్రలు అనేది వస్తాయి. కర్ర కనిపిస్తుంది కదా, ఇట్లా కర్రలు అనేది 3 దానిలకు ఉంటాయి అన్నమాట. వెనకలు వచ్చేసి పలుగు ఉంటాయి. ఇప్పుడు మొత్తం ప్రతి తోటలో చేసే సేద్యం అయితే ఈ విధంగానే. ఒకవేళ ఈ విధంగా గడ్డి ఎక్కువ ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే, నీకు పల్టర్ కొట్టేకి అవకాశం ఉంటే పల్టర్ కొట్టించుకోవచ్చు. రోటావేటర్, ఓకే, అర్థం కాని వాళ్ళకు రోటావేటర్ కొట్టించుకుంటే అట్లయినా గడ్డి వెళ్ళిపోతుంది. లేదు ఇంకా మనకు అవకాశం లేదు, మనకు లేదా పల్టర్ అందుబాటులో లేదు అంటే నాతో పని చేయించుకోవాలని కాదన్నా, మీ ఏరియాలో మీకు నచ్చిన బండి అయినా లేదంటే మీ బండి ఉన్నా కానీ చేసుకునే విధంగా నేను చెప్తున్నా. అట్లాంటప్పుడు ఏంటంటే ఈ పలుగు అనేది తీసేసి ముందర ఏ విధంగా అయితే కర్రలు ఉన్నాయో వెనకాల కనుక సేమ్ అదే విధంగా కర్రలు అనేది సెట్ చేసుకుంటే, అట్లాంటప్పుడు ఏం చేయాలంటే ముందర 3 ఉన్నాయి కదా, ఈ 3 దానిలలో 2 ముందర ఒకటి ఈడ ఒకటి ఆడ వచ్చేసి వెనక ముందర 2 సెట్ చేసుకొని వెనకాల ఇది తీసుకుపోయి సెంటర్లో సెట్ చేసుకుంటే వెనకాల 3 అయితే ముందర 2 అవుతాయి, 5 చెక్కల గొర్రె అవుతుంది. 5 చెక్కల గొర్రె అవుతుంది. అట్లాంటప్పుడు ఏమవుతుందంటే ఇదో ఇట్లా సాలు సాలు పడతాయి. ఇట్లా సాలు సాలు పడినప్పుడు ఏమవుతుందంటే ఈ గడ్డిలో బిర్రుతనం అనేది తగ్గిపోతుంది. ఈ గడ్డిలో బిర్రుతనం అనేది ఎందుకంటే నీకు ఆల్రెడీ ముందు 7వ చెక్క పోయి ఉంటుంది సేద్యం, తర్వాత 7వ చెక్క పోయి ఉంటుంది. ఇప్పుడు నీకు సెంటర్లో సేద్యం వచ్చే కొద్దీ దీంట్లో గడ్డిలు అనేది ఏరుకు బలం తగ్గిపోవడం వల్ల తర్వాత వచ్చేసి పలుగు గునక చాలా ఫ్రీగా లోపలికి దూరుతుంది, గడ్డి అనేది మళ్ళీ సేద్యం చేసేకి తయారవుతుంది. ఇప్పుడు ఇది మనం ఓన్లీ గొర్రె కొట్టేసి పెట్టి ఇప్పుడు 2 రోజులు అయిపోయింది. ఈ కొంచెం చిన్న బండి ప్రాబ్లం వచ్చేసి మనం అయితే చేయలేదన్నమాట. ఈ బుద్ధి వచ్చేసి మళ్ళీ మనం గుంటక పలుగు అనేది వేస్తున్నాం. ఇప్పుడు ఇదైతే గుంటక పలుగు వేలే సాలు సాలు కనిపిస్తున్నాయి, దీంట్లో గుంటక పలుగు వేసినాం చూడండి. ఇప్పుడే వేసినా కాబట్టి ఇది ఇంకా ఆరలేదు. ఎట్లా వచ్చింది ఈ గడ్డి అనేది ఎక్కువ బలం ఉంటుంది.
చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇది గుంటకి వేసినాను. ఇది వచ్చేసి గొర్రు 2 రోజుల కిందట వేసినాను. ఇట్లా వేస్తున్నాను అనమాట. ఇట్లా ఒక రవ్వ మనకు మెత్తబడితే ఆటోమేటిక్గా ఈ సెంటర్లో కనుక వచ్చేస్తుంది. గొర్రు ఇడిసాలు కొట్టుకున్నా బెటరే, బట్ కాకపోతే ఏంటంటే మనకు ఎమర్జెన్సీ టైంలో లేదంటే మనీ సేవ్ చేసుకోవాలనుకున్నప్పుడు అవకాశం ఉంటే ఇటు కొట్టుకోవచ్చు. ఇంకా గొర్రె ఇడిసాలు కొడితే ఏంటంటే భూమి అనేది చాలా మెత్తగా అయిపోతుంది, మొత్తం అనేది పని అయితే ఈజీగా చేసుకోవచ్చు. నేను కొట్టేది ఇది బా చిన్న బండే, నాదేం పెద్ద బండి కూడా కాదు మళ్ళీ ట్రాక్టరు. కానీ ఇప్పటికైతే సేద్యం అయితే నెంబర్ 1గా వస్తుంది. ఇదంతా బాగా బ్రహ్మాండంగా సేద్యం వచ్చిందని నా ఒపీనియన్. మీరు ఎట్లెట్లా అనుకుంటారో నాకైతే తెలియదు. చూస్తున్నారు కదా గడ్డి ఎంత, ఒక గంట పోతే మరసంగా ఆరిపోతుంది అనుకుంటున్నా తెలిసి. ఇంకా ఎండ రాలే, సూర్యదేవుడు లోపల ఉన్నాడు. సూర్యదేవుడు బయటకు వచ్చే గంట గంటన్నరకు అంతా వాడిపోతుంది అట్టే సేద్యం చేసినదంతా. చూస్తున్నారా, ఇట్లా బాగా అర్థమై ఉంటుంది నాకు తెలిసి గుంట కొట్టినది ఏంది కొట్టనేది ఏంది అని చెప్పేసి. ఇదైతే కొట్టినేది, ఇదైతే కొట్టనేది. ఇది గొర్రు కొట్టిసి పెట్టినా అట్లే ఉందన్నమాట. ఇప్పుడు ఇంకా గుంటకు రెడీ కొట్టాలి, మీకు చూపించాలని చెప్పేసి బండి ఆపేసి క్లారిటీగా చూపిస్తున్నా. అరటి చెట్లు అయితే బాగానే ఉన్నాయి దేవుని దయ వల్ల. ఇప్పటికైతే ఇంకా దీనికి చిన్న చిన్న స్ప్రేలు మందులు వాడుకుంటే బ్రహ్మాండంగా వస్తాయి. సతలు కూడా పెట్టాలనుకుంటున్నా. ఇప్పుడు ఇంకా 20 రోజులు ఉండాలి సత్వాలకు. ఇప్పుడు ఖచ్చితంగా 19 రోజులు అయింది మొక్కలు పెట్టి. ఈ విధంగా గ్రోత్ ఉన్నాయి. గడ్డిలో కూడా బాగానే ఉన్నాయి బొమ్మ మొక్కలు. దీంట్లో ఈగురు అన్న లోపల ఉంది, ఏమో ఇగురు రాలేకుంది. మందులు వేయాలి దానికి, సుడి మందులు వేయాలి. ఇదేం బాగానే ఉంది. ఇది మా తోట. అన్నీ మా అన్ని గుట్టలు రాళ్ళు మీ అన్నీ బాగా మెత్తన భూములు ఉంటాయి నాకు తెలిసి. Okay friends.